బయట రా, ఇక. గోపాలన్న, ఇక్కడ ఒకసారి ఫోటో దిగి కొబ్బరికాయ కొడదాం. ఆ కొబ్బరికాయ పట్టుకో.
అంతే.
ఈ లైన్ నిల్చో. ఇటు. నువ్వు దిగుడా? తీసుకో. అంకుల్ తీస్తుందా? నువ్వు రా, నువ్వు నిల్చో ఆడ. అంకుల్ తీస్తాడు.
ఫోన్ తీసి, తీసి. ఫోన్ ఎక్కడ?
జై గంగపుత్ర.
జై గంగపుత్ర.
జై గంగపుత్ర.
జై గంగపుత్ర.
జై గంగపుత్ర.
జై గంగపుత్ర. గంగమ్మ తల్లికి జై. గంగమ్మ తల్లికి జై. గంగమ్మ తల్లికి జై.
జై గంగపుత్ర.
జై గంగపుత్ర.
జై
సంఘం. గంగపుత్ర సంఘం. గంగపుత్ర సంఘం ఐక్యత.
గంగపుత్ర సంఘం ఐక్యత. గంగపుత్ర సంఘం ఐక్యత. గంగపుత్ర సంఘం ఐక్యత.
గంగపుత్ర సంఘం మా గౌడ గోపయ్య గారు మా సొసైటీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు గొల్లల వాళ్ళ దగ్గర ఈ ల్యాండ్ స్థలాన్ని కొనుగోలు చేయడం జరిగింది. స్థలం కొనాలంటే కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో స్థలం కొనాల్సిన పరిస్థితి ఇస్తున్నారు. శంకర్, శంకర్. దేవరాజు రాజేష్, దేవేందర్, గౌడ దేవేందర్, గౌడ రాజేష్, పంప నవీన్, కాశీ నవీన్.
శంకర్, శంకర్, ఇక్కడ, ఇక్కడ, అన్న, అన్న చెప్పండి. బాబు, బాబు. అన్న,
వస్తురా? వస్తురా అందరు? వస్తున్నారు అందరు.
శ్రావణ, ఫోటో తీయకండి. మీ చెల్లె దాని పేరు కూడా అలా తెలుస్తుంది. అలాగే మాజీ సర్పంచ్ రాజనరసింహారెడ్డి గారికి మా నవీన్ గారు, మా గంగపుత్ర చిన్న సత్కారం.
కూర్చోండి. కాకర కూర్చోమని. కాకర కూర్చోమని.
అలాగే ఎక్స్-ఎంపీపీ సురేందర్ రెడ్డి గారికి శంకర్. టెంపుల్ చైర్మన్ బాలరాజు గారికి, బొంగారం మధు, బొంగారం మధు గారికి ఎవరు? రామ్. పర్షి అదా, పర్షి శంకర్. మహేష్ గారికి, చింత పరశురాములు, వార్డు మెంబర్ గారికి చిన్న సత్కారం. నేను పర్సన్ సన్మానం. ఇంకో పేరు మన కరెంట్ నరసయ్య గారికి. మాజీ ఎక్స్ సర్పంచ్. అన్న, రండి, బాగా రా, రా. నెక్స్ట్ ఎవరు ఉన్నారు ఇంకా? ఎల్లారు బా.
సలీం, ఎండి సలీం గారికి, నాగమణి శ్రీనివాస్ గౌడ్, అలాగే బుచ్చల్లి దేవరాజు కాక మన లొంక దేవేందర్ గారికి, లొంక దేవేందర్ అన్న. రండి. ఎందుకు లేరా? అరే, ఇంకొకరు రండి. లొంక దేవేందర్.
2 నిమిషాలు.
అరే.
సన్మానం.
ఒకటే అన్న, నువ్వు ఫస్ట్ ఒకసారి. బాబు. ఒకటి.
ఇగో, నేను చెప్తా అందరికి. పని పెట్టినట్టు ఉంటుంది.
బాబు, రమ్మను, రమ్మను, రండి. బాబు, రండి బాబు. కొంచెం పిల్లలు, రా బాబు, వెళ్ళే బాబు. రా, ఏ. బాబు, రా. రండి, మీరు రండి, బాబు, వెళ్ళే బాబు. ఈరోజు ఈ గంగపుత్ర సంఘానికి నూతన భవన ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి గ్రామ సర్పంచ్ బుచ్చల్లి బాలాజీ గౌడ్ కాక గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అలాగే మన కొత్తపల్లిలో ఉన్నటువంటి అందరు వార్డు మెంబర్లందరికీ కూడా, టెంపుల్ చైర్మన్ శ్రీనివాస్ గౌడ్ గారికి, మాజీ ఎక్స్ సర్పంచ్ గారికి రాజనరసింహారెడ్డి గారికి, అలాగే ఎక్స్ ఎంపీపీ సురేందర్ రెడ్డి గారికి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మీ అమూల్యమైనటువంటి సమయాన్ని కేటాయించి ఇంతసేపు మీరు వెయిట్ చేసినందుకు మా గంగపుత్ర అందరి తరఫున కూడా మీకు ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. మా గంగపుత్ర కులానికి ఎలాంటి ఏం అవసరం ఉన్నా కానీ మీరు ప్రత్యేకంగా చర్యలు తీసుకొని మా యొక్క సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని చెప్పి మా గంగపుత్ర అందరి తరఫున కూడా మేము కోరుకోవడం జరుగుతుంది. రాబోయేటువంటి రోజుల్లో అందరూ కూడా కలిసిమెలిసిగా ఉండి కొత్తపల్లి గ్రామాభివృద్ధిలో భాగస్వామ్యం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. అన్ని కుల, మత, వర్గ విశేషాల భేదాలు లేకుండా అందరినీ కూడా కలిసికట్టుగా కొత్తపల్లి గ్రామాన్ని అభివృద్ధి చేసుకొని దాంట్లో మా గంగపుత్రుల పాత్ర కూడా ప్రత్యేకంగా ఉంటుందని చెప్పి ఈరోజు మేము చెప్పదలుచుకుంటున్నాం.
కొత్తపల్లి మా గంగపుత్ర సంఘానికి ఈ మన కొత్తపల్లి విలేజ్ మన ఊరిజల్లో స్థలం కేటాయించడం జరిగింది. కానీ ఎందుకంటే అది ఊరు చెరువు నిండినప్పుడల్లా ఆ చెల్లె మునిగిపోతుంది కాబట్టి మాకు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక సదుపాయాన్ని కల్పించాల్సిన అవసరం ఉంది అని చెప్పి మేము మన గ్రామ సర్పంచిని గారికి ప్రత్యేకంగా మేము విన్నవించుకోవడం జరిగింది. గ్రామంలో మాకు చేపలు అమ్ముకోవడానికి ఎక్కడ కూడా షట్టర్ ఎక్కడ లేదు, సదుపాయం లేదు కాబట్టి ఒక ప్రత్యేకంగా మా కోసం కట్ట మీద, చెరువు కట్ట మీద ఒక 2-3 షట్టర్లు వేస్తే మా విలేజ్లో ఉన్నటువంటి గంగపుత్రులు అక్కడ చేపలు అమ్ముకుంటూ వాళ్ళ జీవనోపాధి చేసుకుంటారని చెప్పి మేము ప్రత్యేకంగా గ్రామ సర్పంచ్ అయినటువంటి బాలాజీ గౌడ్ గారిని మేము విన్నవించుకోవడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. గంగపుత్ర సంఘం మరి ఓపెనింగ్కు విచ్చేసిన పెద్దలు మరియు
గణేష్.
ఉప సర్పంచ్ మరియు నా తోటి సభ్యులు మరియు గ్రామస్తులు మరియు అందరూ ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు. మరి ఈరోజు ఈ కార్యక్రమం గంగపుత్ర సంఘంకు ఓపెనింగ్ సందర్భంగా మేమందరం ఇక్కడికి వచ్చినాం. ఈ యొక్క గంగపుత్ర సంఘం నిధుల్లో కేటీఆర్ పాత్ర కూడా ఉన్నదనేది మీ అందరికీ మరొకసారి చెప్తున్నాను. ఇంతకుముందే చెప్పాను. రేపు జరగబోయే ప్రతి విషయానికైనా మా గణేష్ గారు మరి గంగపుత్ర సభ్యులందరూ మాకు వాళ్ళకి కావాల్సిన విషయాలు కొన్ని అడిగారు, తప్పకుండా చేస్తాము. మిగతా విషయాలు ఏవి చిన్న చిన్నవి ఉన్నా రేపు జరగబోయే ప్రతి విషయాన్ని కూడా నేను వాళ్ళకు ముందుండి తప్పకుండా ప్రతి ఇది నేను నెరవేరుస్తానని ఈరోజు ఇంతకుముందే చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. గణేష్ గారు చెప్పింది ఆ విషయం కూడా తప్పకుండా తప్పకుండా దాన్ని పరిగణలోకి తీసుకుంటాము, తప్పకుండా చేస్తామని మేమందరం కలిసి, సరే ఇప్పటిదాకా ఓ ఎలక్షన్ జరిగింది, ఇప్పుడు ఆ ఎలక్షన్ విషయం మనకు ఏది లేదు, అందరం కలిసికట్టుగానే ప్రతి ఏమున్నా మా లక్ష్యమే గ్రామాభివృద్ధి, అంతకు తప్పితే ప్రతి ఇది గుడుక మేమందరం కలిసికట్టుగా అందరినీ ఆదరిస్తూ అనుసరిస్తూ తప్పకుండా ప్రతి ఒక్కరి ఆదరణతో నేను ప్రతి పనిని కూడా చేస్తానని మీ అందరికీ హామీస్తూ, మేమందరం కలిసికట్టుగా పనిచేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఈ అవకాశాన్ని నాకు చాలా ప్రేమతో మా గంగపుత్ర సభ్యులు చాలా ప్రేమతో 3 రోజుల నుంచి చెప్తున్నారు, అన్న అన్న ఇది మనకు చేసేది ఉంది, సర్పంచ్ సాబ్ రావాలి తప్పకుండా అని. ఆ ప్రేమకు వాళ్ళందరికీ నేను శిరసు వంచి నమస్కరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జై గంగపుత్ర.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.